IVF చేయించుకుంటున్నప్పుడు ఎన్ని Eggs వస్తే success rate బాగుంటుంది? సో మీకు ఎన్ని Eggs రావాలి, ఎంత ప్రాబబిలిటీ ఉంది success rate అనేది మనం ఎలా డిసైడ్ చేస్తాం? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఒక IVF ట్రీట్మెంట్ సైకిల్ స్టార్ట్ చేసిన తర్వాత జనరల్గా మనకు వచ్చే నంబర్ ఆఫ్ ఎగ్స్ ప్రకారంగా ఒక త్రీ టు ఫోర్ కేటగిరీస్ కింద డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి, పీరియడ్ వచ్చిన రెండో రోజు చేసిన స్కాన్లో మీ నంబర్ ఆఫ్ ఫాలికిల్స్ ఎన్ని ఉన్నాయి. సో ఫాలికిల్స్ నంబర్ వన్ నుంచి ఫోర్ దాకా ఉన్నప్పుడు వీళ్ళని మనం లో రెస్పాండర్ అంటాం. అంటే తక్కువ నెంబర్ ఆఫ్ ఫాలికిల్స్ ఉన్నాయి, తక్కువ రెస్పాన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఐదు నుంచి తొమ్మిది వరకు నెంబర్ ఆఫ్ ఫాలికిల్స్ ఉన్నప్పుడు రెండు ఓవరీస్ కలిపి చూసుకుంటే వీళ్ళని సబ్ ఆప్టిమల్ రెస్పాండర్స్, అంటే బాగానే ఉంటారు కానీ తక్కువ రెస్పాన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైతే ten to fifteen number of eggs ఉంటాయో వీళ్ళని good responder or normal responder అంటాం. అంటే వీళ్ళకి ఎక్కువ మంచి క్వాలిటీ నెంబర్ ఆఫ్ ఎగ్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవరికైతే ఫిఫ్టీన్ ట్వంటీ కన్నా ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫాలికిల్స్ ఉంటాయో వీళ్ళని హైపర్ రెస్పాండర్స్ అంటాం. హైపర్ రెస్పాండర్స్ ఉన్న వాళ్ళల్లో మీకు ఇచ్చే ఇంజెక్షన్స్ మోతాదు బట్టి ఎక్కువ నెంబర్ ఆఫ్ ఎగ్స్, అంటే చాలా తక్కువ డోస్ ఇచ్చినా కూడా సడన్గా ఎక్కువ అన్ని ఎగ్స్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉండి ఓవరీస్ ఎక్కువగా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు కూడా ఒక రకమైన స్పెసిఫిక్ మెడికేషన్స్ ట్రీట్మెంట్స్తో వచ్చే ఆ రెస్పాన్స్ని మనం తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ నంబర్ ఆఫ్ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, ఫాలికిల్స్ ఎన్ని ఉన్నాయి, వాటి సైజు ఎన్ని మిల్లీమీటర్స్ ఉన్నాయి అనే దాన్ని చూసుకుని యావరేజ్గా స్టడీస్ అన్నిటిలో కూడా రీసెర్చ్ చేసి చూసిన వాటిల్లో మనకి number of eggs third ten to thirteen నంబర్లో వచ్చినప్పుడు హైయెస్ట్ success rates చూస్తాం. More than fifteen number of eggs వచ్చినప్పుడు కొంచెం ఛాన్సెస్ తగ్గిపోతాయి. మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ ఎగ్స్కి మనం ఏం చేస్తున్నాము అనేది చూసుకోవటానికి ముఖ్యంగా మీ ఏజ్ ఎంత ఉంది, మన ఎయిమ్ గోల్ ఏంటి, అల్టిమేట్గా మీ చేతిలో ఒక బేబీ రావాలి. అయితే ఒకవేళ మీరు క్యుములేటివ్ ప్రెగ్నెన్సీ రేట్ అంటే మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఒకే సైకిల్ నుంచి వచ్చిన embryos first cycle, second cycle తర్వాత మనకి నెక్స్ట్ చైల్డ్ రావటానికి ఇట్లా ఎక్కువగా అక్యుములేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా, లేదా ఏమైనా రిపీటెడ్గా ఫెయిల్డ్ IVF సైకిల్స్ అవుతున్నప్పుడు జెనెటిక్ టెస్టింగ్ ఆఫ్ ఎంబ్రియోస్కి వెళ్ళాలి. సో ఎక్కువ ఎగ్స్ వస్తే మంచి గ్రేడ్ ఎంబ్రియోస్ ఎక్కువ వస్తే టెస్ట్ చేసుకుని స్క్రీన్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి ఈజీగా. సో మన ఎయిమ్ ఏంటి అనే దాన్ని బట్టి కూడా మనం నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఏం చేస్తూ ఉంటాం.
ఓవరాల్గా around ten to thirteen eggs మనకి వస్తే ఒక సైకిల్లో మనకి ఛాన్సెస్ ఆఫ్ success రేట్ అనేది బాగుంటుంది. సో మరి తక్కువ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఉన్నాయి, ఫోర్ నెంబరే ఉన్నాయి, టూ ఎగ్సే ఉన్నాయి, త్రీ ఎగ్సే ఉన్నాయి, ఎలా వీళ్ళకి అంటే yes, even one or two eggs ఉన్నా కూడా రైట్ ప్రోటోకాలు, ముందు వాడే pre treatments, advancements in fertility treatments, వీటన్నిటిని చూసుకుని మన నెంబర్ ఆఫ్ ఎగ్స్ని టూ ఉన్నా త్రీ ఉన్నా వాటిల్లో నుంచి కూడా మంచి క్వాలిటీ ఎంబ్రియోస్ రావటానికి మనకు అవకాశం ఉంటుంది. సో ఒకవేళ మనకి ఒక సైకిల్లో ఒక ఫోర్ ఎగ్సే ఉన్నాయి, వాటిల్లో నుంచి టూ ఎంబ్రియోస్ వన్ ఎంబ్రియోనే వచ్చింది, తక్కువ నెంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ ఉన్నాయి, టెస్టింగ్ చేసుకోవాలంటే కుదరట్లేదు, pooling up of cycle. So ఒక సైకిల్ చేసుకుని మనం మళ్ళీ వెంటనే ఇంకొక స్టిమ్యులేషన్ చేసుకుని రెండో ivf చేసుకున్న తర్వాత మొత్తం మీద వచ్చిన ఎంబ్రియోస్లో నుంచి మనం సెలెక్ట్ చేసుకుని బెస్ట్ క్వాలిటీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే ఎన్ని నెంబర్ ఆఫ్ ఎగ్స్ మనకి కావాలి ఒక ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో, ఒక ivf సైకిల్లో మనకి success రావాలి అని అనుకుంటే యావరేజ్గా ఒక ten to thirteen number of eggs వరకు మనం వెయిట్ చేయొచ్చు. అయితే ఇండివిజువల్గా పర్సన్ టు పర్సన్ మీరున్న పరిస్థితి, మీరున్న ఏజ్, మీ ఫ్యాక్టర్స్, ఎందుకు ivf చేయించుకుంటున్నాం, మీ హెల్త్ రిస్క్ ఫ్యాక్టర్స్, మీ యొక్క ప్రీ కన్సెప్షన్ ప్లానింగ్, మీ వెయిట్, వీటన్నిటి మీద కూడా ఈ నెంబర్ ఆఫ్ ఎగ్స్ స్టిమ్యులేషన్ అనేది ఆధారపడుతూ ఉంటుంది. అంటే ఫోర్ ఉంటే ఒక డోస్ ఇవ్వాలి, ఎక్కువ ఎగ్స్ రావాలి అంటే ఎక్కువ డోస్ ఆఫ్ ఇంజెక్షన్స్ ఇవ్వాలి, అట్లా ఉండదు. Type of injection, type of protocol, type of pre treatment ఇవన్నీ వేరీ అవుతుంది. Ultimate goal is that you have a healthy baby. కాబట్టి friends, if you find this video useful, please do subscribe to my channel. And ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనిపిస్తే దయచేసి షేర్ చేయండి. Thank you very much for watching. Bye.